అంటే అన్న మాట అది చెప్పు.
అదే బీఆర్ఎస్ వాళ్ళు 10 నెలలకి మళ్ళీ ఎలక్షన్ పెడితే గెలుస్తామంటున్నారు కదా.
అవును.
ఇప్పుడు విలేజ్ జీపీ ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, గెలుమను ఒక జిల్లా పరిషత్ కానీ ఎంపీటీసీ కానీ
అవు, జిల్లా పరిషత్.
సర్పంచ్
జడ్పీటీసీ కానీ ఇప్పుడు ఒక్కటి గెలుమను ఏడన్నా ఒక వార్డు మెంబర్ కానీ.
మరి వాళ్ళు బయట ప్రెస్ మీట్లలో బాగానే చెప్తున్నారు కదా, మేము 80 సీట్లు వస్తాయి.
ప్రెస్ మీట్ చెప్పు, వాళ్ళకి అలవాటు 10 సంవత్సరాలు అధికారంలో ఉన్నారు, అలవాటు అయిపోయింది వాళ్ళకు, అలవాటు అయిపోయింది.
ఎక్కడన్నా లోపలికి పోతారు కంపల్సరీ,
నోరు ఎట్లా బెక్కితే నడుస్తూనే ఉంటుంది.
ఓకే,
జైలుకి పోతారు వాళ్ళు కంపల్సరీ.
జైలుకు ఎవరు?
కేటీఆర్ పోతాడు ఆ పక్క ఇదొకటి, మరి ఎక్కంటే కేసీఆర్ ఇటే పోతాడు, ఇదొకటి గ్యారంటీ కంపల్సరీ.
జైలు పక్కా పోతాడా? ఒర్రే అమ్మ, అంత టార్గెట్ పెట్టినావు రేవంత్ అన్న కంటే నీవే టార్గెట్ పెట్టినట్టున్నావు కదా.
ఇది మాకు తెలియదు అన్న, రేవంత్ రెడ్డి జైలు వేసింది బిడ్డ పెళ్ళినప్పుడు.
ఓహో, అంటే అట్లా ఆయన అప్పుడు వేసిండని ఇప్పుడు ఈయన.
ఇప్పుడు అది సగం ఉంటుంది మరి, అది నా మాట ఒకటి సొంతం. ఇది
అంటే నీకు వేయాలని ఉందా వేయొద్దని ఉందా?
వేయలే కంపల్సరీ, వేయలే పక్క వేయలే, తండ్రి కొడుకులు వేయలే పూరా.
పక్క ఇద్దరు తండ్రి కొడుకులు ఇద్దరు
కేసీఆర్ చచ్చిపోయిన బొక్కలనే వేయలే అతను కంపల్సరీ,
జైలుకు పంపొద్దు,
బొక్కలు కూడా.
బొక్కలనే వేయలే కంపల్సరీ.
జైలుకు పంపొద్దు, జైలుకు పంపొద్దు, జైలుకు పంపి
ఏ పంపించలేదు అది, దానికి తప్పుకు తప్పుకు శిక్ష చేయలే.
అసెంబ్లీకి రావాలి కానీ జైలుకు పంపొద్దు. చేసిన తప్పులన్నీ కన్నెత్తుగా తెలుసుకోవాలి.
నన్ను కొట్టిననుకో నిన్ను కొట్టే తప్పదు, అది కంపల్సరీ జైలు వేయలే.
ఈయన రేవంత్ అన్నేమో ఫస్ట్ అసెంబ్లీకి వచ్చి మాట్లాడు, నువ్వు బయట ఏం మాట్లాడుతావు.
నువ్వు మా గదే అంటున్నావు మరి, భయం ఎందుకు దొరింది?
అసెంబ్లీకి రమ్మని లేదు కానీ వచ్చి చేసిన పాపాలన్నీ కడుక్కోవాలి కానీ జైలుకు పోవడం ఉంది.
రాడు ఆయన, కట్టుకొని రాడు, మా సన్నిధికి రాడు. ఆయన పుల్లవాడు ఆయన చచ్చిపోతాడు ఇంట్లోనే, పాదం అవతల
ఏ వస్తాడు అట్లెందుకంటావు, అట్లెందుకంటే
ఏరుకుంటాడు, ఆయన చచ్చిపోతాడు.
అదే అసెంబ్లీకి.
రాడు, ఆయన పుల్లవాడు చచ్చిపోతాడు. ఏ పాపం పని మన బిడ్డ పెళ్ళిళ్ళు అరెస్ట్ చేయాలా, బిడ్డ పెళ్ళి అరెస్ట్ చేయాల రేవంత్ రెడ్డిని? ఎంత
కరెక్టే, నువ్వు చెప్పింది కరెక్టే. నీకు అరెస్ట్ చేయాలని ఉంది పక్క, అసెంబ్లీకి వచ్చి కొట్లాడాలని లేదు,
ఉండదు కంపల్సరీ చేయలే వాళ్ళని పక్క లేదు, అరెస్ట్ చేయలే, అరెస్ట్ చేయలే.
ఫామ్ హౌస్లో అరెస్ట్ చేయాలా
ఆడు బొందకు అదే ఉంది ఇల్లు, అదే జైలే ఓ ఇల్లుగా.
మొత్తానికి. హైడ్రా గురించి నీ అభిప్రాయం ఏందన్నా? ఇబ్బందులు పడుతున్నారు అదని.
హైడ్రా హైడ్రా అన్న ఇప్పుడు ఒక మాట చెప్తా. హైడ్రా ఎట్లా అంటే ఇప్పుడు ఆ చెరువుల్ని ఆక్రమించుకుంటున్నారు. ఆ జలాలు అనేటివి ఇప్పుడు మనం చెరువుల నీరు నిలబడాలి కదా. ఆ నీరు నిల్వ లేకుంటే డెవలప్మెంట్ ఏదే కానీ వాటర్ గ్రౌండ్ వాటర్ కూడా ఏడ పెరుగుతుంది. అటువంటిది ఇప్పుడు హైడ్రా మొత్తం ఆక్రమించుకున్నారు ఈ 10 ఏళ్ళ పరిపాలనలో. ఈయన తీస్తున్నాడు, తీస్తే కోపం రావచ్చు ఎవరిదే కానీ. ఇప్పుడు నా ఇల్లు పోయినా కానీ నాకు కోపం వస్తుంది.
అవును,
ఇప్పుడు మా రోడ్డు పడుతున్నది, ఇప్పుడు నా షట్టర్ కూడా రోడ్డుకే ఉన్నది, పోతుంది.
రోడ్లో పోతుంది.
ఇప్పుడు పోతే ఇక బాధ అయితే అనిపిస్తుంది. కాకపోతే ఇంకా అది
పరిహారం ఇస్తున్నారా? పరిహారం ఇస్తున్నారా దాన్ని? అంటే పైసలు గవర్నమెంట్
ఇప్పుడు నాది పోతలేదు, ఇంకా ఇంకా స్టార్ట్ కాలేదు.
ఇంకా స్టార్ట్ కాలేదు ఇది.
వాళ్ళు ఆక్రమించుకున్నవి ఉన్నాయి కదా అవి.
ఓకే,
ఇప్పుడు సొంతం, ఇప్పుడు నా సొంతంది వాళ్ళు ఆక్రమించుకున్న దాన్ని కూల్చేయడంలో హైడ్రా పర్ఫెక్ట్ వర్క్.
రైట్ రైట్, కరెక్టే. ఓకే, అంటే మొత్తానికి చేసేది కరెక్టే అంటావు.
ఖచ్చితంగా కరెక్టే అన్న. ఇప్పుడు ఆక్రమించుకుంటా అంటే ఇప్పుడు నువ్వు మొత్తం ఆక్రమించుకుంటూనే పోతావు. ఇప్పుడు నువ్వు వచ్చినావు, ఈడ ఒక నీకు టైం ఇచ్చినా అంటే నువ్వు కొద్దిసేపు అయితే ఈడ కబ్జా కూడా చేస్తావు నువ్వు. మరి ఇంకా నువ్వు అంతా చేసుకుంటున్నావు పోతావు. లీడర్లు ఉన్నంత మాత్రాన, పెద్ద పెద్దలు ఉన్నంత మాత్రాన చేసుకుంటూ పోతే ఎవరన్నా ఒకరు పోరాటంలో ఉండాలి కదా, ఉండి అడ్డుకుంటేనే కదా తగ్గేది.
దీంట్లో ఇంకొకటి ఏంటంటే congress వాళ్ళ భూములు పోతలేవు, బీఆర్ఎస్ బీజేపీ మిగతా రాష్ట్రాలు పోతున్నాయి అంటున్నారు.
ఎందుకు పోతలేవు? తిరుపతి రెడ్డి అన్న ఇంటికి కూడా నోటీసులు ఇచ్చారు కదా, ఆయనది కూడా ఇల్లు కూలిపోయేదే ఉంది, కూల్పుతారు ఆల్రెడీ.
అంటే సొంతం రేవంత్ రెడ్డి గారి అన్న
అన్న ఇల్లే కూల్పనికి రెడీగాను ఉంది, కూల్పుతారు ఖచ్చితంగా, పక్కా కూల్పుతాడు.
పక్క
ఒకటి ఖచ్చితంగా రేవంత్ రెడ్డి ఆ రోజు ఏం చెప్పిండు, మా అన్న ఉండని, నా సొంతం ఇప్పుడు ఎవరన్నా ఉండని, ఏ దాంట్లో చుట్టాలు ఉండని, ఎవరు ఉండని, ఏ దాంట్లో ఉన్నా ఖచ్చితంగా పోవాల్సిందే.
చుట్టాలు
ఆక్రమించిన వాళ్ళది భూములు అయితే పోవాల్సిందే.
నేను చెప్పేది ఏంటి, రైతుకు మాత్రం ఏ లాభం లేదు.
వ్యవసాయానికి
నువ్వు పత్తి మిల్లులకు పోతే చెప్పిన రేట్ ఏంది, 7,500 చెప్పిండు. అదే 7,500 ఇస్తలేడు, 7,300, 200
సన్నాలకు 500 బోనస్ అది అన్నాడు కదా మరి సన్నాలకు.
యాలేదు. అవన్నీ అవే ఇస్తలేడు అసలు.
అదే పడతలేదు అంటాడు.
ఒక్కరికి ఒకలాగా వేస్తలేడు అన్నా.
అదే సన్నోళ్ళకి 500 బోనస్ ఏమో చేసిండు కదా, చేసిండు.
మరి అది ఇప్పుడు సన్నోట్లు అందరు వేసుకుని కూడా సన్నోట్లు ఎంతమంది వేసుకోలే, ఎంతమంది వేసుకున్నారు, వేసుకున్న వాళ్ళు వేసుకున్నారు, వేసుకోలేరు. ఏం చేయలే ఇప్పుడు అందరు అదే వేస్తే కూడా ఎట్లా ఉంటుంది, బాగుంటుంది.
ఓకే.
అందు గురించి కొందరు అదే ఇది వేస్తారు. అందరికీ ఇవ్వాలి, అందరికి ఇస్తే అందరు బాగుపడతారు కదా. సన్నోట్లు వేసిన వాళ్ళకు ఇవ్వాలి. ఇట్లా అంశాలు అగర్దస్సు అన్నీ వేసుకుంటారు. అట్లా వేసుకున్న వాళ్ళకి అందరికీ ఇవ్వాలి. ఇస్తే అందరినీ సమానం చూడాలి మరి, చూస్తే మంచిగా ఉంటుంది.
ఏంటన్న పాలన
మంచిగా ఉంది.
అంటే ఎట్లా అనిపిస్తుంది కేసీఆర్ 10 ఏళ్ల పరిపాలనకి ఈయన సంవత్సరం పరిపాలనకి?
మా మనకైతే రేవంత్ అన్న పరిపాలన అయితే మా ఊరికి వరకు అయితే మంచిగా ఉంది. మా కాడికైతే అదే అయితే అట్లే ఉంది అన్న.
అంటే మీ ఊరు వరకు అంటే మీ ఊరు దాటిన తర్వాత మంచి చేస్తలేడనా లేకపోతే ఎట్లా?
అట్లా కాదు, ఇప్పుడు మాకు ఫస్ట్ ఏం లేకుండే ఇక్కడ. మాకు అతను ఎమ్మెల్యే ఉన్నప్పుడు కూడా ఇక్కడ రోడ్ మంచి,
అంటే రేవంత్ అన్న ఎమ్మెల్యే ఉన్నప్పుడు కూడా ఏం లేకుండానా?
అప్పుడు అంతకుముందు ఏం లేకుండే. ఆయన ఉన్నప్పుడు స్టార్టింగ్ ఆయన ఉన్నప్పుడు మాకు కొంచెం మంచిగా అయింది.
ఆహా, స్టార్టింగ్ ఓకే.
రోడ్లు లేకుండే మా ఊరికి.
ఓకే.
అప్పుడు రోడ్లు అదేమంటారు Bus stand కానీ రోడ్డు కానీ ఏం లేకుండే.
Bus stand.
ఆయన వచ్చినాకనే అంత మంచిగా అయింది.
ఓకే. మరి ఈయన మొన్న రేవంత్ అన్న గెలవక ముందు పట్నం నరేందర్ రెడ్డి అని ఉండే బీఆర్ఎస్ నుంచి, మరి అట్లే
మా ఊరికైతే ఏం కాలే ఆయన నుంచి. మొన్న ఆయన ఎమ్మెల్యే ఉన్నప్పుడు కూడా మా ఊరికి ఏం కాలే.
ఏం కాలే. ఇప్పుడు సీఎం అయిన తర్వాత ఎప్పుడన్నా వచ్చిండా మీ ఊరికి రేవంత్ అన్న?
మా ఊరికి అంత ఐడియా లేదన్న నాకు.
ఓకే. ఎప్పుడు అంటే ఎమ్మెల్యే ఉన్నప్పుడు వచ్చిండేమో.
మీ ఊళ్ళో ఎమ్మెల్యే ఉన్నప్పుడు వచ్చిండు, సీఎం ఉన్నప్పుడు అయితే మొన్న kodangal కి వచ్చిండు.
వచ్చిండేమో. ఈ lagacharla ఏంటన్నా ఇష్యూ మరి?
మనకు అంత తెలియదన్న.
అంత ఐడియా లేదా?
మొత్తానికైతే ఎట్లుంది పరిపాలన?
మాకైతే మంచిగా.
రైతు బంధు ఇట్లా అంతా పడుతుందా?
అయితే బంద్ అయితే ఇప్పుడు పడతలే.
మీకు పడలేదా? మీ ఊర్లో ఎవరికి పడలేదా?
మాకైతే పర్లేదు.
పర్లేదు. అంటే మీరు అప్లై చేసిండ్రా?
అప్లై చేసినాము, పర్లేదు మాకైతే.
ఓకే అన్న, ఎట్లుందన్న రేవంత్ రెడ్డి పరిపాలన?
మాకైతే మంచిగా ఉంది.
మంచిగా ఉంది. ఏం నచ్చింది అంతగానో?
అన్నీ నచ్చినాయి మాకు.
అన్నిటి ఏంటివి ఇది ఉంటుందా?
6 గ్యారెంటీలు అయితే కంపల్సరీ చేస్తున్నాడు.
6 గ్యారెంటీ. 6 గ్యారెంటీలు 6 అమలు అయిపోయినాయి.
5 అయినాయి ఇప్పుడు.
ఏమేం చేసిండు?
అది ఇది బస్ ఫ్రీ,
బస్ ఫ్రీ ఒకటి,
200 current free, gas cylinder free, అది ఆరోగ్యశ్రీ అదొకటి.
units,
ఇంకోటి ఏం కదబ్బా చెప్పారు.
రైతు రుణమాఫీ.
రుణమాఫీ వచ్చింది.
వచ్చిందా? ఎంత వచ్చింది మీకు?
మాకు 2 లక్షలు వచ్చింది.
అమ్మా మంచిది. అయితే మీ ఇంట్లో ఎంతమందికి వచ్చింది? ఒక్కరికి వచ్చిందా? ఎంతమంది?
ఒక్కరికి.
ఒక్కరే.
మా కుటుంబం ఒక్కటే.
కేసీఆర్ పరిపాలన బాగాలేదా? 10 ఏళ్ళు చేసిండు.
బాగాలేదు, చేయలేదు కదా అతను. రుణమాఫీ చేయలేదు, ఏం చేయలేదు,
ఏం చేయలేదు, మొత్తం మంచిగా ఉంది. ఈ lagacharla గురించి ఏం చెప్తావు?
అది మాకు అయితే అది తెలియదు ఆయన, ఆయన చెప్పండి తెలియదు నాకు.
మీ ఊరే కదా చెప్పు.
అది మాకు తెలియదు, మాకు ఆయన అక్కడ చెప్తాడు నాకు ఆయన.
అంటే మీ దోస్త్ వద్దని చెప్తున్నాడా?
ఏమంటే నాకు తెలియదు, ఆయన గురించి తెలియదు ఎక్కువ.
మొత్తం పరిపాలన అంటే ఏం నచ్చింది నీకు?
బాగుందన్న. రేవంత్ రెడ్డి చేసే ప్రతి ఒక్క పని పేదల కొరకైనా, అతను ఫస్ట్కి వెళ్ళి వచ్చిన పేదరికం కోసమే పోరాడిండు. మహబూబ్నగర్ బిడ్డ మన కోసమే తాపత్రయపడ్డాడు. ఎంపీటీసీ ఉన్నప్పటి నుంచి చూస్తున్నాం మేము.
అంటే ఫస్ట్
ఫస్ట్ టీడీపీ ఉన్నప్పటి నుంచి ఆయన కార్యకర్తలమే మేము కూడా. మా ఊరు కూడా ఎంతో మేలు చేసిండు. ఎన్ని అంటే ఇంచుమించు గురునాథ్ రెడ్డి అప్పట్లో వేరే పార్టీలు ఉన్నప్పుడు కూడా ఆపోజిట్లో ఉన్నప్పుడు మాకు రోడ్డు కూడా సౌకర్యం లేకుండే. మేము కాదు మా పిల్లల భవిష్యత్తులో ఎవరు చూడలేరు కూడా అనుకున్న పొజిషన్లో ఆ తరుణంలో ఆయన చేసిండు. మాకు ఏం చేసిండు, అవుట్ ఆఫ్ రింగ్ రోడ్ లేక మొత్తం 4 రోజులు చేసిండు kodangal చుట్టూ.
kodangal చుట్టూ.
అప్పుడే కొంచెం వచ్చిన
10 నెలల కింద
ఆయన ఫస్ట్ వచ్చిన స్టార్టింగ్లో వచ్చినప్పుడు ఆయన వచ్చినప్పటి నుంచి మాకు ఇంచుమించు మంచిగానే జరుగుతుంది. ఇప్పటికైనా కూడా రైతులకు అందరికీ మంచిగానే ఉంది. వేరే ఆధార్ గురించి చెప్పే వేరేది ఏం లేదు.
కేసీఆర్ 10 ఏళ్ళ తర్వాత ఏం చేయలేదు అప్పుడు ఆయన ఉన్నాడు కదా.
ఇలా రుణమాఫీ చేసిండు, రుణమాఫీ చేసిండు.
ఒకటే బీసీ బంధు రైతు అన్ని పెట్టిండే కదా.
బీసీ బంధుల కింద మాకు ఎస్సీ బంధు ఏవి రాలేవు.
అంటే మీరు అప్లై చేసుకోరా లేకపోతే అట్లా చెప్తున్నారు?
అప్లై చేసినా కూడా రాలేవు. దళిత బంధు వచ్చాయని చెప్పిండ్రు, దళిత బంధు నోటిఫికేషన్ పెట్టేసేసిండ్రు. మళ్ళీ ఎలక్షన్ కూడా అనేది నెక్స్ట్ మరుసటి రోజే పెట్టేసిండ్రు. అంటే మా వాళ్ళకి ఇట్లా బీసీ బంధు వచ్చేసింది. ఏ విధంగా వచ్చింది బీసీలకు అంటే మేము ఎలిజిబుల్గా తీసుకుంటే ఎస్సీలు వెనకబడ్డోళ్ళు, దాని ప్రకారం చూసుకుంటే ఎస్సీలు ఎట్లుంటారు, వాళ్ళకేం తెలియదు, అంత ఎడ్యుకేషన్ పరంగా ఎదగలేరు, తెలియదు.
అసలు పేరు వచ్చింది కూడా తెలియదు ఒక్కొక్కసారి.
మాకేం చేసిండు కండిషన్లో ఎలిజిబుల్గా అందరి పేర్లు పెట్టుకున్నాడు. పెట్టేసి ఏం చేసిండు తర్వాత, ఈరోజు అందరు అప్లికేషన్లు చేసుకోండి, మీ పేర్లు అయితే ప్రకటిస్తాం మేము, చేసిన తర్వాత మీకు ట్రాక్టర్లు వస్తాయని చెప్పేసి మా విలేజ్కి అయితే ట్రాక్టర్ అయితే రాలేవు. అదే మరుసటి రోజు ఎలక్షన్ కోడ్ పెట్టేసుకున్నారు. ఎలక్షన్ కోడ్కి ఎవరు వెళ్తారు ముందు?
అన్న ఎట్లుందన్న రేవంత్ రెడ్డి పరిపాలన?
పరిపాలన బాగుంది, ఇప్పుడైతే మంచిగానే ఉంది పరిపాలన.
ఓకే.
పబ్లిక్ టాకింగ్ మాత్రం రైతు భరోసా
అంటే రైతు భరోసా పడలేదా?
పడలేదు.
పడ్డదన్న? పడలేదు.
దానికోసం వెయిటింగ్ మంది, వేరేది ఏం లేదు.
అంటే రేవంత్ రెడ్డి సొంత ఏరియాలో కూడా
ఎక్కడ రాష్ట్రం మొత్తం ఈ ప్రభుత్వం వచ్చినప్పటి నుండి పడలే, రైతు భరోసా వేయలే.
రాష్ట్రం మొత్తం కాకుండా. ఓకే. ఓకే. అంటే మిగతా అంతా మంచిగా ఉందా?
ఇప్పుడైతే బాగుంది, ఇప్పుడైతే మంచిగా.
పర్లేదు. అంటే 10 ఏళ్ళ కేసీఆర్ పరిపాలనకి ఈయన సంవత్సరం పరిపాలనకి తేడా రైతు బంధు ఒకటేనా, లేకపోతే ఇప్పుడు చెప్పిన 6 హామీలులా?
ఆరామిల్లు అంటే గ్యాస్ వచ్చింది, కరెంటు ఫ్రీ ఉంది, బస్సు ఫ్రీ ఉంది, వచ్చినాయి మాకైతే వచ్చినాయి.
ఓకే.
ఇప్పుడైతే
ఈ lagacharla ఏందన్నా మరి మళ్ళీ ఇంకోటి కారిడార్, IT corridor పెడతా అంటున్నాడు కదా.
lagacharla మాకు అంత కన్వీనియంట్ లేదు, మాకు కన్వీనియంట్ లేదు.
అంటే ఓకే.
lagacharla మాత్రం మాకు కన్వీనియంట్ లేదు. దాని గురించి పెద్ద అమ్మాయి
ఇప్పుడు మీ ఎమ్మెల్యే కూడా ఆయనే కదా, రేవంత్ రెడ్డి గారే కదా.
రేవంత్ రెడ్డి గారు
ఎమ్మెల్యే పరంగా ఏమైనా మారిండా లేకపోతే అట్లే ఉన్నాడా?
ఫస్ట్ స్టార్టింగ్ నుండి అట్లే ఉన్నాడు ఆయన,
అంటే సీఎం అయింది కదా, కొంచెం బిజీ టైం కానీ లేకపోతే ఎప్పుడైనా ఊర్లోకి వస్తుంటాడా నైట్ సైడ్?
అట్లేం లేదు, రాడు.
రాడు. అంటే గెలిచిన తర్వాత అస్సలు రాలే.
ఆయన కాన్స్టిట్యూన్సీకి వచ్చిండు, మస్తు వచ్చిండు.
అంటే మీ ఏరియాకు రాలేదు.
ఈ ఏరియాకి రాలే.
అంతకుముందు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు వచ్చిండా?
అప్పుడప్పుడు వచ్చేవారు, అప్పుడప్పుడు వచ్చేవారు.
ఓకే. ఇక్కడ congress కానీ బీఆర్ఎస్ కానీ ఎట్లుందన్న సిచ్యువేషన్ ఇప్పుడు ఎలక్షన్లు ఇట్లా మళ్ళీ వస్తే? వాళ్ళు బీఆర్ఎస్ వాళ్ళు ఏమంటారు, ఇప్పటికిప్పుడు ఎలక్షన్లు పెడితే మావే వస్తాయి సీట్లు, నువ్వు మళ్ళీ 80-90 అంటున్నారు.
ఎలక్షన్ అది ఊహ, ఊహ, రాలే.
ఓకే. కేసీఆర్ పరిపాలన గురించి నీ మాటలు ఏమంటావు? ఓ 10 ఏళ్ళు చేసిండు ఆయన.
చేసిండు, ఆయన కలిగింది ఆయన గిట్ట చేసిండు, చేయలేదు దానికి.
ఓకే. ఆయన చేసిన దాంట్లో ఏది బాగుంది, ఏది బాగాలేదు?
ఆయన ఇప్పుడు మిషన్ భగీరథ తెచ్చిండు కదా వాటర్, అది బాగుంది.
మిషన్ భగీరథ. అవును.
ఉచిత విద్యుత్ బాగుంది.
ఓకే. తర్వాత బాగాలేనివి?
బాగాలేని అంటే బీసీ బంధు కానీ ఎస్సీ బంధు కానీ అవి పెట్టి
మీరు అప్లై చేసుకున్నారా?
మేము చేయలే.
చేయలే. అంటే మీకు ఆప్షన్ లేదా లేకపోతే?
బీసీలకు బీసీలు కదా వాళ్ళు రాలే, మా ఊళ్ళో రాలే.
మీ ఊర్లో వచ్చినా వాళ్ళు అట్లా? ఎవరికి రాలే?
ఒక ఇద్దరు బీసీ బంధు వచ్చింది, చేసే ఇద్దరే వచ్చింది.
అప్లై చేస్తే ఎంతమంది చేస్తే వచ్చింది ఇద్దరికి? అంటే ఇద్దరే ఒక 20-30 మంది చేసిందా లేకపోతే
చేసిండ్రు 20-30 మంది చేస్తే ఇద్దరికి వచ్చింది,
20-30 మంది చేసి ఇద్దరికి వచ్చిండ్రు.
వేరేదేం రాలే.